ఈ సీఎం అండ్ డిప్యూటీ సీఎం కలెక్టర్లతో సమావేశమయ్యారు ప్రస్తుతం డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా చూద్దాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్ చేయడం జరుగుతోంది ఇది గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నటానికి మొట్టమొదటి మహత్కార్యమైంది దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసెస్లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్తో ప్రవేశపెట్టిపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతోంది స్వచ్ఛ భారత్ మిషన్ మరియు ఇతర కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ని ఓర్యూఎఫ్ ప్లస్ చొరవ కింద మెయింటైన్ చేయబద్దు అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల నలభై లక్షల ఫంక్షన్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్లో ఉన్నాయో వారికి ఇమీడియట్గా రిపేర్ చేయాలి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మీరు కొత్త రోడ్స్ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది మన స్టేట్ లో నోటిఫైడ్ ఫారెస్ట్లు ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెండ్ ట్వంటీ వన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్కి బయట అదనంగా పది వేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన టైం ఫోర్స్ ఫోర్ ఏరియాస్లోను హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయతీ ల్యాండ్స్ లో కూడా ఈ ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెప్తూ అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ క్రౌడ్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ క్రౌడ్ పెంచేందుకు స్ట్రాటజిక్ అఫారెస్టేషన్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుగాను ఫారెస్ట్ ఏరియాస్ని ప్రొటెక్ట్ చేయటం బౌండరీ ని సెటిల్ చేయటం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్జర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులందరినీ కోరుకుంటున్నాను డి ప్ల బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి ఒక లైఫ్ లోనం పార్ట్ పార్ట్గా తీసుకున్నాం సో చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అంబేద్కర్ గారు మాటలు గుర్తున్నా however a good constitution may be if those who are implementing it are not good it will prove to be bad however bad a constitution may be if those who are implementing implementing it are good it will prove to be good gata prabhutva ide balavina rajyangam ide balavina vyavastha ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా ఛిద్రం చేశారో చూశాం అదే రాజ్యాంగం అదే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుభూజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుభూధ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న అలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవంలో నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా చనిపోగానే కోరుకుంటూ ఉన్నాను So last night, I'm talking Dr. R. K. Sapro, Professor of Punjab University, Public Administration, made and analysis public policy in a contemporary perspective. "Political will was crucial for effective leadership, and achieving meaningful progress. Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter." there is a need for leaders to not only articulate visions, but also to have the determination and resolve to translate that, those visions into action. so we are extremely committed to take, to translate our group's mm -hmm. vision into action. we are all committed for that. and i plead you and expect you to extend your best efforts uh, for this administration. అనగానే సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్స్ ఫ్రమ్ ఆట్ సైడ్ వీ వాంట్ వీ కమిటెడ్ పీపుల్ వీ కన్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో ఊళ్ళో కానీ మా మంత్రివర్గ సార్ మా క్యాబినెట్లో కూడా ఏమైనా తప్పులు కానీ ఉండుంటాయి మా లో కానీ ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ టు సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ వీ వాంట్ టు సేఫ్ గాడ్ యువర్ ఇంటిగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు ఎక్కువ వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదను మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి వీల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యూ బెస్ట్ ది స్టేట్ హ్యాస్ గాన్ బ్యాక్ ద ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈరోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈజ్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడి కనుక మాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొరవలు ఉంటే సార్ రాజకీయమైన దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వి రియల్లీ సఫర్ పోస్ట్ బైఫికేషన్ అందరం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డాం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్స్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడి వచ్చాం సో వీఆర్ వెరీ వెరీ కమిటెడ్ టు గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ థింక్ ఆఫ్ డెమోక్ర డెమోగ్రఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తులు అనుకున్నా యువతని ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా అసెన్షియల్ సో వి వాంట్ టు బి ఏ పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలంటే ఈ విజన్లో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమం కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ